హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా. I hope మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. నిన్న చాలామంది వాయిస్ బాగాలేదు వాయిస్ బాగాలేదని మెసేజ్ పెడుతున్నారు. నాకు కూడా తెలీదు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఎందుకు అట్లా అవుతుందో తెలియట్లేదు. నైట్ టైం వాయిస్ ఓవర్ వస్తుంటే గొంతు బాగా రావట్లేదు. మార్నింగ్ టైం పెద్ద పెద్దగా అరుస్తూ మాట్లాడదాం అంటేనేమో అవి ఓ పక్కన అరుస్తూనే ఉంటాడు. సరేలే కానీ ఈరోజు వాయిస్ ఓవర్ ఎలా ఉందో చెప్పడం మర్చిపోద్దు. అండ్ ఈరోజు నేను హనుమాన్ చాలీసా ఫస్ట్ డే కూడా స్టార్ట్ చేసా. సక్సెస్ఫుల్గా చాలా బాగా జరిగింది. రేపు vlog లో అయితే షేర్ చేస్తాను అన్నీ కూడా. సో ఇది వచ్చేసి నిన్నటి vlog, అంటే మండే రోజు vlog అనమాట. మా హస్బెండ్కి అయితే బాగానే ఉంది. సో ఆయన ఈరోజు ఈవినింగ్ హాస్పిటల్ కూడా వెళ్ళి వచ్చారు. సో ఏం చెప్పారు ఏంటి అనేది కూడా నేనైతే వీడియోలో చెప్తా. వీడియో మొదటిసారి చూస్తుంటే ఎవరైనా కానీ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్స్ ఆల్ పెట్టుకోండి. దానివల్ల ఏంటంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే వస్తుంది. ర్యాండమ్గా చూసారంటే తర్వాత నా ఛానల్ పేరు గుర్తులేదంటే ఎంత ఎతికినా దొరకదన్నట్టు. ఈరోజు నేను చాలా వెరైటీసే చేశాను. ఇక్కడ వచ్చేసి నేను రెయిన్బో పూరీలు అయితే చేద్దామని చెప్పి స్టార్ట్ చేసా. ఏదేమైనా కానీ పొద్దు పొద్దున్నే ఇంత పెద్ద పెద్ద వంటలు పెట్టుకున్నామంటే టైం అంతా అయిపోయిద్ది. మేము లెగడమే చాలా లేట్ అయింది. మొన్న నైట్ లేట్గా పడుకున్నా, ఇంకంతే చాలా లేట్ అయింది లెగడానికి. 8:30 9 అయిపోయింది. లెగవగానే ఇంకా ఫ్రెష్ అయిపోయి వచ్చి వంటగదిలోకి వచ్చేసరికి ఇవన్నీ 4 రకాలు చేయాలి కదా. ఇక్కడ వచ్చేసి నేను బీట్రూట్తో, ఆకుకూరతో అండ్ పసుపుతో అండ్ మామూలు పూరి, మామూలు చపాతీ పిండి, అలా 4 బాల్స్ అయితే చేసి పెట్టుకున్నా. ఒక పక్కన మా వారు అప్పటికే పాపం చాలా ఆకలి అవుతుందంట. కన్ను నొప్పి అయితే లేదు కానీ హెడేక్ అయితే విపరీతంగా వస్తుంది ఆయనకి, ఎందుకో తెలీదు. ఇంకా ఆయన వచ్చేసి ఫుల్ ఆకలి అవుతుంది అని చెప్పేసి ఇంకా పక్కన పూరీలోకి పూరీ కూర అయితే రెడీ చేసేస్తున్నారు. అందులోకి నేను చపాతీలు చేస్తున్నా. సో ఇవి చేయడానికి చాలా ప్రాసెస్, చాలా టైం పడుతుంది. సో మనం ఎర్లీగా లేచి చేసుకుంటే ఏంటంటే ఎక్కువ టైం పట్టినట్టు అనిపించదు అనమాట. సో ఇక్కడ వచ్చేసి అన్నీ చేసేసుకున్నాను. అన్నీ చేసుకున్న తర్వాత అన్నీ ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి చేసి పెట్టుకోవాలి. అండ్ ఫస్ట్ అయితే నాకు చెప్పండి ఒక విషయం, మీరు ఎవరైనా చేశారా రెయిన్బో పూరి? లేదంటే పోనీ రీల్స్ అయినా చూసారా? ఈ రీల్స్ నేను చూస్తూ ఉన్నాను కానీ చేయడానికి కుదరలేదు. ఈరోజు ఎట్లా కొట్ల పూనుకొని ఈరోజు మా వారు కూడా ఆఫీస్కి వెళ్ళకుండా ఇంట్లోనే ఉంటున్నారు కదా, కొంచెం ప్రశాంతంగా చేసుకోవచ్చులే అన్నట్టయితే స్టార్ట్ చేసా. సో చూసారు కదా, ఫైనల్గా ఇట్లయితే కట్ చేసుకోవాలి అన్నీ పెట్టేసి. ఇప్పుడు వీటిని పూరీలుగా ఒత్తుకుంటే కలర్ఫుల్గా ఎంత బాగుంటాయో అసలు చూడ్డానికి కూడా. యాక్చువల్లీ ఈరోజు మేము కాశీలో ఉండాల్సింది. మేము ఎప్పుడో టికెట్స్ కూడా బుక్ చేశారు మా అమ్మ వాళ్ళు 2 months back. నేనేమనుకున్నానంటే హవిని వదిలేసి వెళ్దాము ఈసారి. లాస్ట్ టైం మేము కాశీకి వెళ్ళినప్పుడు హవిని తీసుకెళ్తే చాలా ఇబ్బంది పడ్డాడు కదా, పైగా ఇప్పుడు మళ్ళీ వింటర్ స్టార్ట్ అయిపోయిందిలే ఎందుకు రిస్క్ అని చెప్పేసి అనుకున్నా. అండ్ రామేశ్వరం కూడా వెళ్దాం అనుకున్నాం, కానీ కొన్ని రీజన్స్ వల్ల మా డాడీకి డ్యూటీ ఆపుతారనమాట. ఇయర్లీ వన్స్ అట్లా ఆపుతారులే అన్నట్టు టికెట్స్ బుక్ చేసేసుకున్నాము. అండ్ అది కూడా ఏంటంటే మనకి ముందే బుక్ చేసుకోవాలి కదా, కాశీ అంటే వెంటనే అవ్వదు. అందుకే అంటారేమో శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు, ఆయన అనుకుందే మనం కాశీ వెళ్ళలేమని చెప్పి. సో లాస్ట్ టైం అయితే అసలు అనుకోకుండా అప్పటికప్పుడు నేను భలే వెళ్ళిపోయాను. కానీ ఈసారి ముందు నుంచి అనుకుంటున్నాము, కానీ క్యాన్సిల్ అయిపోయింది. అబ్బా నాకైతే అయ్యో అనిపించింది. కానీ ఏం చేస్తాం చెప్పండి, ఇంకా టైం రాలేదు నాకు ఇంకా అనిపించింది. సో చూడాలి ఇంకా నెక్స్ట్ టైం ఎప్పుడు వెళ్తామో. ప్రజెంట్ అయితే నాకు రామేశ్వరం వెళ్ళాలని ఉంది బాగా. సో ఇక్కడ వచ్చేసి నేను పూరీలకైతే అన్నీ రెడీ చేసుకున్నా. ఇంకా కొంచెం పిండి అయితే పక్కన పెట్టేసా, అప్పటికే చాలా టైం అయిపోతుందని చెప్పేసి. నాకైతే ఫుల్ నీరసం వచ్చేస్తుంది. అందుకే పొద్దున్నే ఇలాంటి ఏం పెట్టుకోకూడదు. హవికి పక్కన జశ్వంత్ వాళ్ళు దోశ ఇచ్చేసారనమాట. దోశ పెట్టేసి పాలు తాపిచ్చేసా. సో ఆయనకి ఫ్రెష్ చేయలేదు, నేను మాత్రం ఇంకా నిన్నటి అవతారంలో ఉంటే బాగుండదు కదా వీడియోకి అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యాను. అండ్ మీకు ఇంకొక విషయం ఏంటంటే, నిన్న నాకు ఇన్స్టాగ్రామ్లో 30K అయ్యారు, శాలరీ ఎంత పడింది అని కూడా అడిగారు. నేను క్లారిటీగానే చెప్పాను $30 అని చెప్పేసి. సో ఫేస్బుక్లో ఏంటంటే $25 అవ్వాలి, $25 అయితే కనుక మనకు శాలరీ పడిద్దంట. నాకు కూడా ఇప్పుడే తెలిసింది. ఫేస్బుక్లో ఏంటంటే మనం ఫొటోస్ పెడతాం కదా, పోస్టులు కూడా యాడ్స్ పడతాయి, దానికి కూడా మనకి అంటే డబ్బులు వస్తాయి అన్నమాట. యూట్యూబ్లో అనుకోండి ఓన్లీ రీల్స్కి, లాంగ్ వీడియోస్కే వస్తాయి. ఫొటోస్ ఎన్ని పెట్టినా జస్ట్ చూడడానికి తప్ప దాని నుంచి మనకి అమౌంట్ ఏం రాదు. ఇన్స్టాగ్రామ్ నుంచి అయితే అస్సలు అమౌంట్ ఏమీ రాదు, జస్ట్ ప్రమోషన్స్ వస్తాయి. జస్ట్ ఏం కాదులేండి, ప్రమోషన్స్ రావడం కూడా గొప్పే కదా. ఫేస్బుక్ నుంచి ఏంటంటే మనకి డబ్బులు వస్తాయి అన్నమాట. ఈవెన్ ఫొటోస్కి కూడా, స్టోరీస్ కూడా, అన్నిటికీ డబ్బులు వస్తాయి. సో ఇక్కడ మా రెయిన్బో పూరీస్ అయితే రెడీ అయిపోతున్నాయి. నాకైతే అసలు ఎంత హ్యాపీగా ఉందో, పోన్లే ఇంత కష్టపడినందుకు కలర్ఫుల్గా వచ్చినాయి అని చెప్పి. చాలా చెయ్యాలి అనిపించిద్ది, కానీ ఒక్కసారిగా చాలా పనులు చేయాలి అన్నా కూడా నీరసం వచ్చేసిద్ది కదా. ఇంకా అప్పటికి మా ఆయన చాలా హెల్ప్ చేస్తున్నారు కాబట్టి ఇంకా ఫాస్ట్గా అయిందేమో అనిపించింది. ఫస్ట్ 2-3 పూరీలు అస్సలు పొంగలేదు. అబ్బా ఏంట్రా బాబు పొంగలేదు అనుకున్నాం. తర్వాత చూస్తే పొంగుతున్నాయి, భలే ఉంది కదా కలర్ఫుల్గా. అసలు ఇవన్నీ ఎవరు కనిపెడతారో ఏంటో, ఒక చెఫ్ ఎవరో కనిపెట్టారంట దీన్ని. I mean viral అయింది. దాని తర్వాత అందరు చేస్తుంటే నేను చూసా. కానీ హైలైట్ ఏంట్రా బాబు అంటే అవి తినలేదు. అవి తింటాడు అనుకున్నా కానీ అవి తినలేదు, మేమే తిన్నాం. అవికి వద్దంట, నచ్చలేదంట. ఇక పూరి కూర మధ్యలో పెట్టుకొని ప్లేట్ నిండుగా పెట్టుకొని అటు నాలుగు ఇటు నాలుగు వేసుకున్నాం. అండ్ ఇంకొకటి మామూలు పూరి కూడా చేసా, అవి తినేసాం. ఇంకా అప్పడాలు ఎందుకు వచ్చింది అబ్బాయి ఇక్కడికి, అటు ఇటు ఇటు అటు పెట్టేశాను నేను. అది పూరి అనుకొని అప్పడం తెచ్చి ఎదరగ పెట్టాను నేనే. సో వీడియో లెంత్ అనేది ఎక్కువైతే లేదు, ఎందుకంటే పెద్దగా నేను వీడియో షూట్ చేయలేదు ఈరోజు. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసిన వెంటనే నిన్న మా వారు వస్తూ వస్తూ ఆకుకూరలు అయితే తీసుకొని వచ్చారు. అవి కట్ చేసి కూర అయితే వండేసేయాలి. దాని తర్వాత హవిని తీసుకొని హాస్పిటల్కి వెళ్ళాలి. హాస్పిటల్కి ఎందుకు, హవికి బాగానే ఉంది కదా అని మీరు అనుకోవచ్చు. హవికి మేము ప్రైవేట్లో వ్యాక్సిన్స్ అయితే వేపిస్తూ ఉంటాము. అంటే ఇంట్లో మామూలుగా గవర్నమెంట్వి వేస్తారు కదా, గవర్నమెంట్వి కాకుండా మనము ప్రైవేట్లో కూడా కొన్ని వ్యాక్సిన్స్ వేయించాలి. టైఫాయిడ్కి, చికెన్ పాక్స్కి అండ్ జాండీస్కి, ఫ్లూకి అట్లాగనమాట. అవి ఏంటంటే వేయించడం వల్ల కొంచెం మంచిది.
సో మనకి గవర్నమెంట్లో ఉన్నాయి, గవర్నమెంట్లో యాస్టీస్గా వేయించేస్తాను. కానీ ప్రైవేట్లో కూడా ఖచ్చితంగా వేయిస్తాము. ఇప్పటి నుంచి కాదు, మేము హవికి 1 ఇయర్ నుంచి వేపిస్తూ ఉంటాం. సో డోసెస్ ఉంటాయన్నమాట. ఈరోజు వచ్చేసి ఫ్లూ డోస్ అయితే వేయించుకోవాలి. యాక్చువల్లీ 2 మంత్స్ బ్యాక్ వేయించుకోవాలి. ఇంకా అప్పటి నుంచి కుదరలా, మధ్యలో ఊరికి వెళ్ళొచ్చాము. ఇవన్నీ వచ్చేసి ఓన్లీ బ్రేక్ఫాస్ట్కి పడిన అంట్లు అనమాట. ఎన్ని వచ్చినాయో చూసారు కదా. సో గబగబా వంట చేసేసి ఒకసారి హాస్పిటల్కి వెళ్దాము అని చెప్పి అయితే ఫిక్స్ అయ్యా నేను. మళ్ళీ వెళ్ళి అక్కడ టైం బట్టి వచ్చి చేయాలంటే చాలా కష్టం కదా, అందుకని పని అవ్వనే అవ్వనంటుంది. టైం ఇప్పుడు 11:30 దాకా అయ్యిందా. షింకులో చూసారుగా ఎన్ని అంట్లు ఉన్నాయో. ఒక పక్కన పాలు, ఒక పక్కన బియ్యం కూడా కడిగి పెట్టా. అండ్ ఇప్పుడు హవిని తీసుకొని మేము హాస్పిటల్కి వెళ్ళాలి. వ్యాక్సిన్ అయితే ఉంది. హవి గారు రెడీ అయ్యారు. హలో చెప్పు, హాయ్ చెప్పు. Hi guys, ఏం చేస్తున్నారు?
Hi guys. పని చేయట్లేదు.
పని చేయట్లేదా? సరే నాన్న. నిన్న చాలామంది పూజలో పేపర్స్ కానీ ఏమన్నా వేయండి అని చెప్పారు. పేపర్స్ వేస్తే బొద్దింకలు వస్తున్నాయి, నాకు ఇలాగే బాగుంది. అండ్ హారతి వచ్చేసి కింద పెట్టుకోండి అన్నారు, అందుకే పెట్టేశాను. ఈరోజు నేను జున్ను తయారు చేశాను ఇంట్లోనే, చాలా వెరైటీలు. మీకోసం నేను జున్ను చేశా.
జున్నా?
చూడు, తిని చూడు.
పాల్లో ఉందిగా.
ఏయ్ తిని చూడు, అది చూడు, జున్ను పాలు ఎలా అవుతుంది చెప్పు. తిను, నీకు జున్ను ఇష్టం కదా. ఎలా ఉంది?
ఓ,
ఎలా ఉంది? జున్నులానే ఉంది కాదా? జున్నే.
ఎట్లా ఎట్లా ఇది జున్ను?
అల్లంతో చేశాను జున్ను.
సరే, బాగుంది.
సరేనా? బాగుందా? నచ్చిందా?
బాగుంది.
నీకోసమే చేసా. 5 మినిట్స్లో అయిపోయింది, చాలా ఈజీ తెలుసా.
బాగుంది.
ఎలా అనుకుంటున్నారా? షార్ట్ అప్లోడ్ చేస్తా. జస్ట్ అల్లము, పాలు, పంచదార ఉంటే చాలు, అంత ఈజీగా అయిపోయిద్ది. ఈ మధ్య వైరల్ రీల్స్ అన్నీ ఫాలో అవుదాం, వంటలు అన్నీ పెడదామని ఫిక్స్ అయిపోయా. ఇక దాని తర్వాత మేము ఇంట్లోనే 12, 12:10 అట్లా అయిపోయింది. 12:30 వరకే డాక్టర్ గారు ఉంటారు. ఇక మా ఆయన ఓ పక్కన తిట్టులు. సో స్టార్ట్ అయితే వెళ్ళిపోయాము. సో ఇప్పుడు మనకి డీమార్ట్ దగ్గర అంత రష్ ఉండదు కదా, వీక్ డేస్ కాబట్టి అందరు స్కూల్స్కి, కాలేజెస్, ఆఫీసెస్కి వెళ్ళిపోతారు కాబట్టి ఎక్కువ రష్ ఉండదు, అందుకే చూపిస్తున్నా. ఇక్కడికి రాగానే వెయిట్ అయితే చెక్ చేస్తారు. వెయిట్ మాత్రం పెరగడబ్బా పిల్లోడు. ఇక వ్యాక్సిన్ అయితే వేపించేసాము. ఈరోజు వచ్చేసి 2 వ్యాక్సిన్స్ అయితే వేపించాము. అంటే చికెన్ పాక్స్ కూడా వేపించాము. ఇప్పుడు చికెన్ పాక్స్ కూడా ఉందంట. ఇంకా మేడం వేపిమంటే వేపించాము.
Mm.
ఎన్ని ఇంజక్షన్లు చేశారు నీకు డాక్టర్ ఆంటీ?
2.
2 చేశారా? అప్పుడు ఎలా ఏడ్చావు? పెద్ద పెద్దగా ఏడ్చావు కదా, నొప్పి వచ్చిందా? అయ్యో, నీకు జలుబు రాకుండా ఉండాలి కదా తల్లి, అందుకని చేశారమ్మా.
ఏడ్చావా? ఇక చూసారు కదా, హవి అయితే ఫుల్ ఏడుపు. వాళ్ళు స్టిక్కర్స్ వేస్తారనమాట. ఆ స్టిక్కర్స్ తీయొద్దని ఏడుస్తున్నాడు. హాస్పిటల్లో మనల్ని మన ఫాలోవర్స్ ఎవరో వెళ్ళారంట. వాళ్ళకి తెలియదు అసలు నాకు యూట్యూబ్ ఛానల్ ఉందని. నేను అసలు చెప్పను అనమాట ఎవరికి, నాకు ఇష్టం ఉండదు ఎవరికైనా చెప్పడం, అదంతా నాకు అస్సలు నచ్చదను. ఇక వాళ్ళు అంటున్నారు, మేము రోజు చూస్తున్నాం మీ వీడియోస్, మీ ఫాలోవర్స్ వచ్చారు అని చెప్పి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అక్కడ హాస్పిటల్లో మనకి ట్రీట్మెంట్ బాగుంటుంది, కాస్ట్ కూడా చాలా తక్కువ కాస్ట్కి మెడిసిన్స్ కానీ ట్రీట్మెంట్ కానీ చాలా ఎఫోర్డబుల్గా అనిపించింది. నాకు ఎందుకు హవికి ఆ మేడం దగ్గర చూపిస్తేనే చాలా బాగుంటుంది. అండ్ మేడం కూడా చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు, మాట్లాడతారు. ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ నేను క్యారమెల్ పుడింగ్ చేద్దామని చెప్పి అయితే స్టార్ట్ చేసా. ఫస్ట్ షుగర్ వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని దాన్ని సిమ్లో పెట్టేసుకొని ఇక్కడ వచ్చేసి నేను షుగరు, ఎలాచి అండ్ 1 ఎగ్, కొంచెం బ్రెడ్ ఇవన్నీ వేసి అయితే మిక్సీకి పట్టుకోవాలి. క్యారమెల్ పుడింగ్ కూడా ఎప్పటి నుండో చూస్తూ ఉన్నా, అసలు ఎలా వచ్చిద్దా ఏంటా అనుకున్నా. సో టేస్ట్ అయితే బాగానే ఉంది, కానీ నేను ఒకసారి గోధుమ రవ్వతో పిండితో చేశాను కదా, అదే బాగుంది. ఎగ్లెస్సే బాగుంటుంది. దీనిలో వెనిలా ఎసెన్స్ వేసుకుంటే మనకు ఆ ఎగ్ స్మెల్ రాకుండా ఉండిద్ది. ఇంకా పాలు కూడా వేసుకోవాలి. ఇంకా అన్నీ మిక్సీకి పట్టేసుకొని అంతలోపు షుగర్ సిరప్ అయితే రెడీ చేసుకోవాలి. షుగర్ సిరప్ వచ్చేసి కొంచెం మాడినట్టు అయింది మాది చూడండి. ఇది మిక్సీకి అయితే తిప్పేసుకున్నా అండ్ ఇది కూడా రెడీ అయిపోయింది. ఇది ఇంకా ఇది కూడా స్టాప్ చేసేసి ఇది ఒక దానిలో పోసేసుకున్న తర్వాత దీనిపైన మనం ఇందాక మిక్సీ పట్టుకున్నది కూడా వేసుకోవడమే. సో మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేశారా క్యారమెల్ పుడింగ్? సో మీ పిల్లలకి ప్రైవేట్లో కూడా వ్యాక్సిన్స్ వేయించడానికి ట్రై చేయండి. సో మనము ఎంత కష్టపడినా సరే వాళ్ళు హెల్తీగా ఉంటే చాలు కదా, అదే నేను అనుకుంటాను. చాలామందికి తెలియక కూడా వేయించరు. సో మనకి ఎంసీవీ అని ఉంటుందంట, బ్రెయిన్ వాపు అట్లా రాకుండా ఉండడానికి. అది వన్స్ లైఫ్లో వన్స్ వేయించుకుంటే చాలని చెప్పారు. నెక్స్ట్ మంత్ చెప్పారు అది. నెక్స్ట్ మంత్ అదను ఇంకొకటి ఉంది, 2 డోసెస్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ వచ్చేసి ఒక గిన్నె పెట్టేసి దానిపైన నేను కేక్ అయితే పెట్టేసి ఒక 40 మినిట్స్ అట్లా సిమ్లో పెట్టేసి మూత పెట్టేస్తే మనకి క్యారమెల్ పుడింగ్ అయితే రెడీ అయిపోతుంది. ఎలా వచ్చిద్దో ఏంటో అని చెప్పి చాలాసేపు ఎదురు చూశాను. నియర్లీ నాకు 40 మినిట్స్ పైనే పట్టింది. ఫైనల్గా నాకు ఇంకా అవ్వలేదు, కానీ షింక్లో మాత్రం బోల్డ్ అన్ని అంట్లు ఉన్నాయి. మార్నింగ్ నుంచి చేసిన అంట్లన్నీ అక్కడే ఉన్నాయి అసలు. ఇంక ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి. ఇవన్నీ క్లీన్ చేసుకొని తోముకొని బాబోయ్ చాలా కష్టం కదా. ఈరోజు మార్నింగ్ నుంచి చాలా వంటకాలు చేయడం వల్ల కూడా ఎక్కువ అంట్లు పడతా ఉంటాయి. పైగా నేను మార్నింగ్ నుంచి అసలు ఏమీ క్లీనింగ్ చేయలేదు, అలా పెట్టేశాను. ఒకసారి తోముదాంలే అబ్బా అని చెప్పి. మధ్యాహ్నము లంచ్ కూడా తినేసాము రాగానే. ఇక ఆకుకూర అదంతా వేసేసుకొని తినేసాం కదా, సో మంచిగా వచ్చింది. ఇంకా చిప్స్ కూడా వేపేసాను, తినేసాము. ఆ వీడియో క్లిప్స్ ఏమీ తీయలేకపోయాను నేను, హడావిడి హడావిడిగా తినడం, పరిగెత్తినట్టే ఉంది రోజంతా అసలు. పైగా ఇన్ని రకాల వంటలు చేయడం. అండ్ ఎందుకు చేశాను ఇన్ని స్పెషల్స్ అంటే ఎందుకో నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. రెండు మంచి విషయాలు జరగడం వల్ల నాకైతే హ్యాపీగా అనిపించింది. సో ఏదో ఒక ఫామ్లో మనం ఆ హ్యాపీనెస్ని షేర్ చేసుకోవాలి కదా ఫ్యామిలీతో అని చెప్పేసి ఇట్లా అయితే చేశాను. ఇంకొక పక్కన కొన్ని గుడ్లు ఉన్నాయి, అవి అయితే ఉడకబెట్టేస్తున్నా తినేద్దామని చెప్పి. ఇంకా మళ్ళీ రేపటి నుంచి నాన్ వెజ్ తినం కదా, మళ్ళీ ఇంట్లోనే ఉండిపోయినా ఇవి వేస్ట్గా పాడైపోతాయి, కుళ్ళిపోతాయి. అప్పటికే టైం 6 దాకా, 5:30 6 అవుతుంది. ఇంకా మా వారు కూడా హాస్పిటల్కి అయితే వెళ్ళాలి ఈరోజు. వెళ్ళి ఇంకేం చెప్తారు ఏంటో చూడాలి. కానీ విపరీతంగా హెడేక్ అయితే వస్తుంది అని అయితే చెప్తూ ఉన్నారు. కన్ను అయితే పెయిన్ అంత లేదు కానీ విపరీతమైన హెడేక్ వస్తుందని చెప్పారు. సో షింకులు అంట్లు కూడా తోమేసుకున్న తర్వాత మా వారు ఆఫీస్కి వెళ్ళి చిచ్చి ఇంకా క్యారమెల్ పుడింగ్ అయిపోయింది. ఎంతసేపు చూసినా అవ్వట్లా, మా ఆయన్ని వెయిట్ చేయమని చెప్పి తినేసి వెళ్తూ వేడిగానే బాగుంటుందని చెప్పి. సో దాని తర్వాత వచ్చేసి నేను అంట్లయితే తోముకోవడం స్టార్ట్ చేసా. సో మా వారైతే హాస్పిటల్కి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళైతే చెక్ చేసి చాలా వరకు రికవరీ అయింది, హెడేక్ అయితే మెడిసిన్స్ ఇచ్చి 1 వీక్ వరకు సేమ్ డ్రాప్స్ అయితే కంటిన్యూ చేయమని చెప్పారంట. ఈరోజు అంటే ఆఫీస్కి వెళ్ళకుండా కుదిరింది, కానీ రోజు ఆఫీస్కి వెళ్ళకుండా ఉండాలంటే కుదరదు కదా. సో ఇంకా రేపటి నుంచి మా ఆయనకి చాలా కష్టాలు అన్నట్టు చెప్పాలి. 2 hours 2 hours 2 అవర్స్కి డ్రాప్స్ వేసుకోవడం, తనకై తను వేసుకోవడం కష్టం కదా. సో ఇంకా నేనైతే షింక్లో అంట్లు తోమడం స్టార్ట్ చేశాను. యాక్చువల్లీ నాకు ఇంత పని ఉన్నప్పుడు మా అమ్మకు ఎవరో ఒకళ్ళకి ఫోన్ చేసి మాట్లాడుతూ చేసుకుంటా, అప్పుడు నాకు చేసినట్టు అనిపించదు, ప్రశాంతంగా ఉండిద్ది. సో ఇప్పుడు వీడియో షూట్ చేయాలి కాబట్టి ఫోన్ అక్కడ పెట్టి క్లీనింగ్ స్టార్ట్ చేసా. నాకు ఈ స్టాండ్లో కూడా సరిపో, స్టాండ్ చిన్నది కదా, అంట్లు మాత్రం బోల్డ్ అన్ని ఉన్నాయి. సో ఇంకా స్టాండ్ కొంచెం నిండిన తర్వాత కింద పెట్టేసి ఇక పేరుస్తా, తెలిసిందేగా మన కథ. ఇక పేర్చాలి. ఇంకా నైట్కి అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకుంటే రేపటి నుంచి రేపటి సంగతి ఉండిద్ది. సో ఏదేమైనా కానీ కాశీ వెళ్ళాల్సిన దాన్ని హనుమాన్ చాలీసా చేయడానికి ఆగినట్టున్నానేమో అనిపించింది ఫైనల్గా. సో ఎవరైనా స్టార్ట్ చేస్తున్నారా లేదా స్టార్ట్ చేయాలనుకుంటున్నారా అనేది నాతోటి షేర్ చేసుకోండి. అండ్ క్యారమెల్ పుడింగ్ కూడా మంచిగా రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. కాకపోతే నాకేమనిపించింది అంటే కొంచెం గుడ్డు వాసన వస్తున్నట్టు అనిపించింది, నీచు వాసన అలాగా. సో టేస్ట్ అయితే బాగానే ఉంది, అందుకే వెనిలా ఎసెన్స్ వేసుకుంటే సరిపోయిద్ది. అండ్ మా హస్బెండ్కి కూడా చాలా బాగా నచ్చింది. సో వెనిలా ఎసెన్స్ ఉంటే కనుక ఖచ్చితంగా ట్రై చేయండి. సో <laughs> ట్రై చేసి నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. ఈరోజు చాలానే చేసా కానీ క్లియర్గా డీటెయిల్గా వీడియోస్ తీయలేకపోయానేమో అనిపించింది నాకు కూడా. సో ఇంతేనండి వీడియో, నచ్చిందని అయితే అనుకుంటున్నా. లెంత్ మరీ తగ్గిపోతుంది కదా, రేపటి నుండి కొంచెం 20 మినిట్స్ వరకు పెట్టడానికి ట్రై చేస్తా. మళ్ళీ మీరు మెసేజ్ చేస్తారు అక్క తక్కువ పెట్టావు అక్క vlog అని చెప్పి. So thank you so much for watching. Please like, comment, share. Bye bye.